జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాము. ప్రియమైన దేవుని సంగమా, వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. దిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. మరి నాయన, టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, దీవించండి. మరి ప్రభువా, వింటున్నటువంటి నీ మాటలను మరి తండ్రి వారి యొక్క హృదయంలో భద్రపరుచుకొని సాతాను ఎత్తుకుపోకుండా మరి తండ్రి నీ రాజ్యానికి బాటలు వేసుకుని గొప్ప ధన్యత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, మరి అంశం ఏమిటి అంటే, దేవుడు మనుష్యులను మంటికి మార్చుట న్యాయమా? అంటే ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మరణించాలి. భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి, ప్రతి జంతువు, ప్రతి ఒక్కటి కూడా నశించాలి. ఈ శరీరం అనేది మట్టిలో కలిసిపోవాలి. అంటే ఇది ఎందుకు వచ్చింది? మనుష్యునికి మరణం ఎందుకు వచ్చింది అంటే, దేవుని పోలికలో మనల్ని చేసుకున్నప్పుడు మనకు మరణం లేకుండా చేశాడు దేవుడు. కానీ ఆదాము చేసినటువంటి ఒక అవ్వ ఆదాము వారు చేసినటువంటి పొరపాటుకు గాను వారి నుండి మన అందరికీ, ఆ ఇద్దరి నుండే భూమి మీద ఉన్న యావత్ జనాంగానికి మరణం అనేది ప్రాప్తించింది. అంటే భూమి మీద మొదటి మనుష్యుని దగ్గర నుండి మొదలుకొని నేటి వరకు మరణం అనేది తథ్యం, ఖచ్చితంగా జరగవలసింది, మరణించాల్సిందే. పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ గిట్టవలసినదే. అంటే ఈ లోకంలో నీ పరిస్థితి ఎలా ఉండాలి, నీ పద్ధతి ఎలా ఉండాలి, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నీ ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి అనేది నీకే వదిలేశాడు దేవుడు. ఈ లోకంలో నువ్వు చేసే క్రియల మూలముగా నీకు ప్రతిఫలం ఎలా ఉండాలో ఆలోచించుకో అన్నాడు. అంటే నేడున్నటువంటి సమాజంలో మనం మంచి చేసినా చెడు చేసినా రెండు దేవుని దగ్గరికే వస్తుంది. ఎందుకు అంటే దేవుని దగ్గర తీర్పు ఉంటుంది. తీర్పు తర్వాత నువ్వు ఎక్కడ ఉండాలి అనేది దేవుడు నిర్ణయిస్తాడు. ఆదికాండంలో మనం చూసినట్లయితే ఆదికాండం 3వ అధ్యాయం, ఆదికాండం 3వ అధ్యాయం 2వ వచనం మనం చూసినట్లయితే, అందుకు స్త్రీ, ఈ తోటలో చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలములను గురించి దేవుడు మీరు చావకుండునట్లు ఆ చెట్టు ఫలం తింటే మీరు చచ్చిపోకుండా ఉంటారు, మీరు దేవదూతల మాదిరి ఉంటారు, మీకు జ్ఞానం వస్తుంది, తెలివి వస్తుంది, అన్నీ వస్తాయి. ఏమండి, స్త్రీలో ఒక వీక్నెస్ పాయింట్ ఉంటుంది, త్వరగా మోసపోతారు. స్త్రీలు తొందరగా మోసపోతారు చూసారా? ఇప్పుడు మామూలుగా ఎవరైనా ఏమన్నా అమ్ముకునే వాళ్ళు వస్తారనుకోండి, స్టీల్ సామాన్లు కానివ్వండి, ఏమైనా చీరలు అమ్మే వాళ్ళు కానివ్వండి, పోనీ రోల్డ్ గోల్డ్ ఏమైనా చైన్లు కానివ్వండి, ఉంగరాలు కానివ్వండి, ఇవన్నీ అమ్ముకునే వాళ్ళు ఇంటి దగ్గర మగవాళ్ళు లేనప్పుడే వస్తారు చూడండి. ఎందుకంటే తొందరగా మోసం చేయొచ్చు, తొందరగా మోసం చేయొచ్చు. ఇంకా కొంతమంది అయితే వెండి గజ్జెలకు పట్టీలకు మెరుగు పెడతామని చెప్పి ఎంతోమంది మోసం చేసి ఆ మామూలుగా పట్టీలను రోల్డ్ గోల్డ్ పట్టీలు పెట్టిపోయిన రోజులు ఉన్నాయి. త్వరగా మోసం చేస్తారు. అందుకే ఆదాము లేని టైంలో చూసి ఆ ఘట సర్పం ఏం చేసింది? అవ్వను మోసం చేసింది. ఈ పండు తింటే మీరు చావరు, మీరు ఈ పండు తింటే మీరు చావరు, అందుకే ఈ పండును మీరు ముట్టవద్దు, ఈ తోటలో ఉన్న అన్నీ తినండి, ఇదొక్కటి తినద్దు అని చెప్పినాడు అని చెప్పాడు. తిన్న తర్వాత అవ్వకు ఒకదానికే కదా శాపం, ఆదాముకు కూడా ఏం జరిగింది? అవ్వ తీసుకెళ్ళి ఈ పండు తిను అని ఇచ్చింది. ఈ పండు తిను, ఈ పండు తిను అనగానే ఆదాము కూడా ఏం చేశాడు? తిన్నాడు. అయినా ఇది తినకూడదని నీకు చెప్పాను కదా అంటే, నీవు నాకు ఇచ్చినటువంటి ఈ స్త్రీనే, ఈ స్త్రీ తినమనింది, నేను తిన్నా. ఈ స్త్రీ తినము అని నాకు ఇచ్చింది, నేను ఆ పండును తిన్నాను. ఇప్పుడు ఎలా ఉన్నావు? దిగంబరునిగా ఉన్నా. నీకు తెలియజేసిన వాడెవడు అన్నప్పుడు, తండ్రి మేము తప్పు చేశాం. ఆజ్ఞ అతిక్రమము పాపం, పాపం వలన వచ్చే జీతం మరణం.
నువ్వు బ్రతికినన్నాళ్ళు, నువ్వు బ్రతికినన్ని రోజులు ఏం చేయాలి? కష్టపడాలి. చెమట గార్చి నా పని చెయ్యి. నువ్వు చెమట కార్చి తిని నా పని చెయ్యి. భూమి మీద పండించుకోవడానికి నీకు భూమినిచ్చాను, ఫలాలనిచ్చాను తినడానికి. ఇవన్నీ తింటూ నా పనిలో ఉండు. నేడున్నటువంటి సమాజంలో మనం చూసినట్లయితే ఈ లోకంలో ఎంతోమంది మరణాన్ని జయించాలి జయించాలి అని శాస్త్రవేత్తలు ఎంతోమంది ఆరాటపడిపోతున్నారు. మరణాన్ని మనిషికి దూరం చేయాలి. ఎవరి వల్ల కాదు, ఎవరి వల్ల కాదు, ఎవరు చేయలేరు. దేవుడు నిర్ణయించాడు అంతే. దేవుడు ఒకటి వ్రాయించాడు అంటే అది అంతే. ఎందుకంటే దేవుడు చెప్పింది తూచా తప్పకుండా జరుగుతుంది. అందుకే ఈ లోకంలో ఒక మాట అన్నాడు, ఇంకో మాట రోమీయులకు రాసిన పత్రికలో చక్కటి మాట అన్నాడు. ఏమన్నాడంటే, అయినా లోక సంబంధమైన వాటిని అన్నిటికీ కోరుకున్న మనిషి మరణాన్ని ఎందుకు కోరుకోవడం లేదు చెప్పండి? మరణాన్ని ఎందుకు కోరుకోడు అంటే, నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తానో భయపడిపోతుంటారు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగ ప్రవేశించనో అలాగునే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తి ఆయను అన్నాడు. ఒక మనిషి ఏ విధంగా అయితే తప్పు చేశాడో, పాపము చేశాడో, దేవుని మాటను ధిక్కరించాడో, అతిక్రమించాడో, ఆ మనుష్యుని ద్వారా, ఆ మనుష్యుని నుండి నేటి వరకు ఏమొస్తుంది? పాపము ద్వారా మరణం. మరణం అనేది ఖచ్చితంగా రావాలి. ఇప్పుడు మనమే ఉన్నామనుకోండి, హార్ట్ అటాక్ వచ్చిందనుకోండి, ఏం చేయాలి? తొందరగా తీసుకెళ్ళి బతికించాలి. ఎంత డబ్బులైనా ఖర్చు అయినా పర్వాలేదు, ఒక ఇంజక్షను 1,00,000 రూపాయలైనా పర్వాలే, బ్రతికించాలి. నువ్వు 1,00,000 రూపాయలు ఇంజక్షన్ వేసినా మరణిస్తాడు, 2 లక్షలు ఇచ్చినా మరణిస్తాడు. అంటే దేవుడు రాయించినాడు, నీ జీవితకాలం ఇంతే, నువ్వు బ్రతకవలసిన రోజులు ఇవే, నువ్వు బ్రతకాల్సినటువంటి దినములు ఇవే. అందుకే నాయన, దినములు చెడ్డవి, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకో. సమయాన్ని దూరంగా పోనివ్వద్దు, సద్వినియోగం చేసుకో. జాగ్రత్తగుండు, జాగ్రత్త పడు. అంటే ప్రాణం పోయిన తర్వాత నువ్వేం చేయగలుగుతావు చెప్పు?
నీ ప్రాణం పోయాక ఒక లోకాన్ని అంతా సంపాదించుకొని వాడి ప్రాణం పోగొట్టుకుంటే ఏమైనా లాభం ఉందా? వాడు డబ్బు సంపాదించుకుని ఉంటాడు, బంగారు సంపాదించుకుని ఉంటాడు, పొలాలు, స్థలాలు, పేరు, ప్రఖ్యాతులు, హోదాలు ఎన్ని ఉన్నా నీ మరణాన్ని ఆపుతుందా? నీ మరణాన్ని ఆపగలుగుతావా? పోనీ భార్య ఏమైనా నీ మరణాన్ని ఆపుతుందా? పెళ్లి ప్రమాణంలో ప్రమాణం చేస్తున్నావు కదా, కలిమిలో అయినా లేమిలో అయినా మరణములో అయినా నీతో పాటే. భార్య ఏమైనా ఆపుతుందా భర్త మరణాన్ని? భర్త ఏమైనా ఆపుతున్నాడా భార్య మరణాన్ని? పోనీ ఎన్నో కష్టాలు పడి పిల్లలు చిన్నప్పుడు పెంచినటువంటి తల్లిదండ్రులు ఏమైనా మరణాన్ని ఆపుతున్నారా? ఎన్నో కష్టాలలో నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు ఎంతో సహాయం చేశారు నాకు. ఈ మరణ దినం వచ్చినప్పుడు నాకు సహాయం చేయలేరా? నన్ను బ్రతికించలేరా? బ్రతికించలేరు. నీ తల్లి బ్రతికించలేదు, నీ తండ్రి బ్రతికించలేడు, నీ అక్కలు బ్రతికించలేరు, నీ అన్నలు బ్రతికించలేరు, ఏ డాక్టర్లు కూడా బ్రతికించలేరు. దేవుడు వ్రాయించిన శాసనం అది. నీ జీవితకాలం అంతే, నీ జీవితకాలము అంతే. ఏ మనిషి ఒక మనుషుని ద్వారా పాపం ఎలాగో సంక్రమించిందో ఆ పాపము ద్వారా మరణం సంప్రాప్తమాయను అన్నాడు. అందరికీ కూడా అక్కడి నుండే అందరికీ వచ్చింది, అందరికీ వచ్చింది. ఆ మనుష్యుని ఎలాగైతే మరణం వచ్చిందో అలాగనే ఇప్పటికి నేటి వరకు జరుగుతూనే ఉంది. ఇది ఎవరైనా మార్చారంటే ఎవరు కూడా మార్చలేరు. ఎందుకంటే దేవుని చట్టం, దేవుని యొక్క చట్టం, దేవుని చట్టంలో ఎవరు కూడా ధిక్కరించలేరంతే. 139వ కీర్తన 16వ వచనం, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమాయెను అన్నాడు. నీ గ్రంథములో లిఖితమాయను, వ్రాయించినాడు. నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాక మునిపే, తయారు చెయ్యాలి అనుకున్న రోజే వ్రాయించేసినాడు. నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాక మునిపే నీ యొక్క జీవితాన్ని రాయించినాడు. నువ్వు ఇక్కడ బ్రతకాలి, ఇలా బ్రతకాలి, ఇన్ని రోజులు బ్రతకాలి, నువ్వు ఇలా చనిపోవాలి, దేవుడు రాయించినాడు. అసలు ఏంటంటే మానవుని బ్రతుకు దేవుని చేతిలో ఉంది అంతే. ఎవడైనా నా చేతిలోనే, ఎవని జాతకమైనా నా చేతిలోనే ఉంది అనుకుంటుంటాడు ఒక్కొక్కరైతే.
వాడి జాతకం కూడా దేవుని చేతిలోనే ఉంది. నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకముందే ఆయన గ్రంథములో లిఖించేసినాడు, రాయించినాడు. 60 సంవత్సరాలు బ్రతకాలా, 70 సంవత్సరాలు బ్రతకాలా, 20 సంవత్సరాలు బ్రతకాలా, నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతకాలో ఆయన రాయించినాడు, రాయించేసినాడు ఆయన. అందుకే ఈ లోకంలో నువ్వు వచ్చిన తర్వాత సత్క్రియలు చేయాలి. నీ మరణం ఎప్పుడో నీకు తెలియదు. దేవుడు ఈ లోకానికి పంపించింది మొదలుకొని నిన్ను ఎందుకు ఈ లోకంలోనికి తీసుకున్నాడంటే సత్క్రియలు చేయడానికి. మనము వాటి యందు స్థిరంగా ఉండాలని యేసుక్రీస్తులో మనల్ని నియమించినాడు. సత్క్రియలు చేయడానికి, నువ్వు మంచి కార్యాలు చేయడానికి, మంచి పనులు చేయడానికి, మంచి కార్యాలు మంచి పనులు చేయడానికి నీ యొక్క జీవితం ఎలా ఉంటుందో తెలుసా? అంటే యోబు గ్రంథంలో చక్కటి మాట ఉంది. యోబు గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనంలో చక్కటి మాట ఉంది. భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా? నరులు బ్రతికినన్నాళ్ళు యుద్ధం చేసినట్టు కాదా? తనకొచ్చిన వ్యాధితో, తనకొచ్చినటువంటి రోగాలతో, తనకొచ్చినటువంటి వ్యాధులతో యుద్ధం చేయడం లేదా? ఊపిరి తీసుకోవాలన్నా ఎంత ఇబ్బందిగా ఉంటుంది చెప్పండి. ఊపిరితిత్తులు పాడయ్యాయి అనుకోండి, ఊపిరి తీసుకోవాలంటే యుద్ధం. గుండెకు హోల్స్ పడ్డాయి అనుకోండి, దీన్ని ట్రీట్మెంట్ చేసుకోవాలంటే ఈ లోకంలో నువ్వు యుద్ధం చేయాలి. నువ్వు నీ లివర్ చెడిపోయింది అనుకో, నీ కిడ్నీలు చెడిపోయాయి అనుకో, నీ హార్ట్ చెడిపోయింది అనుకో, వీటన్నిటి ద్వారా నువ్వేం చేయాలి ఈ లోకంలో? నీ ప్రాణంతో యుద్ధం చేయాలి నువ్వు. అంటే నాకు అన్ని రకాలుగా శక్తి ఉంది, బలం ఉంది, నేను బలవంతుని, శక్తివంతుని, ఈ లోకంలో నాకు అడ్డెవరు, నాలాంటి బలాఢ్యుడు లోకంలో ఎవరు లేరు అనుకుంటున్నావా? బలాఢ్యులను కూడా క్షీణింపజేస్తాడు దేవుడు. నీ గర్వముతో ఎప్పుడైతే నువ్వు గర్వముతో విర్రవీగుతావో దేవుడు నిన్ను అంత కృంగదీస్తాడు. కండబలమున్నా, గుండె బలమున్నా, అన్నదమ్ముల బలగమున్నా, కొడుకు కోడళ్ళున్నా, ఎవరున్నా దేవుని చేతిలో పడటం బహు భయంకరం అన్నాడు.
దేవుని చేతిలో పడడం బహుభయంకరం. అలాంటి స్థితి తెచ్చుకోవద్దు. ఎందుకంటే బ్రతికినన్ని రోజులు ఎవరి కోసం బ్రతకాలి? నా ప్రాణం ఉన్నన్నాళ్ళు దేవుని కోసం బ్రతుకుతాను, నేను చచ్చిపోయినా నాకు చాలు. ఒక పౌలు అనొచ్చు, నా మటుకు బ్రతుకుట క్రీస్తే, చావు అయితే నాకు లాభము అని. ఎందుకంటే బ్రతికినన్నాళ్ళు దేవుని కోసమే, దేవుని పనే. బ్రతికినన్ని రోజులు దేవుని పని, దేవుని పని. శిష్యులందరూ అనొచ్చు, మమ్మల్ని చంపుతారేమో చంపండి, చిరచ్ఛేదన, నరుకుతావేమో నరుకు, మేము మరణించినా మాకు సంతోషం, ఆనందం, ఎందుకంటే మాకు పరలోకం వస్తుంది. వాళ్ళు ఏమన్నా చదువుకున్న వాళ్ళ, విజ్ఞానవంతులా, జ్ఞానవంతులా? చేపలు పట్టుకునేవారు. వాళ్ళ స్థితిగతులు మనకు తెలుసు కదా. కానీ వాళ్ళు మంచి నిర్ణయం తీసుకున్నారు, మా ప్రాణంతో బ్రతికున్నంత వరకు దేవుని రాజ్యాన్ని ప్రకటించాలి, ఇది మేము చేయవలసిన పని. అందుకే నరుల యొక్క కాలం ఎలాంటిది అంటే యుద్ధకాలం అన్నాడు. యుద్ధకాలం, వారి దినములు కూలివాని దినముల వంటివి కావా అన్నాడు. కూలి ఈరోజు వస్తే కూలి ఇస్తాడు, అంతే కదా. పనికి వచ్చిన రోజే నీకు కూలి, పనికి వచ్చిన రోజే నీకు కూలి. అందుకే ఏ రోజు ఎప్పుడు ఏమైపోతుందో ఎవరికి తెలియదు. కాబట్టి ఇప్పటికైనా ఏముండాలి? జాగ్రత్త. కూలి పోగొట్టుకుంటావేమో, దేవుని దగ్గర నమ్మకాన్ని పోగొట్టుకుంటావేమో. లోకానుసారంగా బ్రతికి దేవుని దగ్గర దేవుడు నీ పైన పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు పోగొట్టుకోవాకు. ఎందుకంటే ఒకసారి నమ్మకం పోతే ఇంకా సంపాదించుకోలేవు. నువ్వు చేసే ఆ మామూలుగా ఈ లోకంలో బ్రతికేదానికి చేసే పని ఈ రోజు కాకపోయినా రేపైనా చేయొచ్చు. దేవుని దగ్గర నమ్మకాన్ని పోగొట్టుకుంటే జీవితంలో సంపాదించుకోలేవు, నీకు నిత్య జీవం రాదు. అందుకే ఇంకో మాట అన్నాడు, ఏమన్నాడంటే హెబ్రీయులకు రాసిన పత్రిక చక్కటి మాట అన్నాడు. ఈ లోకానుసారంగా ప్రతి మనుష్యుడు బ్రతుకుతున్నాడు, కానీ పరలోకానుసారమైనటువంటి స్థితిలోనికి రావాలి అంటేనే చాలా బాధపడతారు. ఎందుకంటే చాలా కష్టంగా ఉంటుంది అది. 12వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే చక్కటి మాట, మరియు శరీర సంబంధులైన తల్లిదండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి యుంటిమి. ఎట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకాల కదా. ఈ లోకంలో శరీర సంబంధులుగా ఉన్నటువంటి తల్లిదండ్రులకు భయపడుతున్నాం, ఆత్మలకు తండ్రి అయినటువంటి దేవునికి మనం ఇంకా భయభక్తులు కలిగి బ్రతకాల కదా. ఇప్పుడు ఈ లోకంలో 60-70 సంవత్సరాలు, ఇప్పుడైతే కన్నా 15 సంవత్సరాల నుంచి 20-25 సంవత్సరాల లోపే చచ్చిపోతున్నారు అనుకోండి.
అంతే కదా. మరణం అనేది చాలా చిన్న వయసులోనే వస్తుంది. మొన్న రీసెంట్గా మనం చూసినట్లయితే పెళ్లిలో ఎక్కువ డీజే కొట్టినారని ఆ డీజే సౌండ్కు గుండె ఆగిపోయి చచ్చిపోయినాడు పెళ్లి కొడుకు, పెళ్లి కుమారుడు చనిపోయినాడు. పెళ్లి కొడుకు కాళ్ళు కడుగుతూ వాళ్ళ మేనమామ చనిపోయినాడు, సౌండు. ఇంకా కొంతమంది అయితే అల్లరిగా ఆ డీజే దగ్గర ఎగురుతూ ఎంతోమంది ప్రాణాలు విడిచిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ప్రాణాలు విడిచిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఈ లోకంలో నువ్వు నీ జీవిత కాలం మటుకు నువ్వు సంతోషంగా ఉండాలనుకుంటున్నావా? ఇక్కడ ఉంటావు అంతే. మరి చనిపోయిన తర్వాత పరలోకంలో యుగ యుగాలు నువ్వు ఎలా ఉండాలి? యుగ యుగాలు వ్యర్థంగా ఉండాలనుకుంటున్నావా? వేస్ట్గా ఉండాలనుకుంటున్నావా? నీ నరులకు ఆయుష్కాలము ఎన్ని రోజులు అన్నాడు? నిజంగా ఈ లోకంలో లోక సంబంధులుగా ఉన్న ప్రతి ఒక్కరం కూడా ఆలోచించాలి. ఎందుకంటే పరలోక సంబంధులుగా ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నీ ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవునితో ఉండాలి. ఈ శరీరం మట్టి మట్టి మట్టికి మట్టి అయిపోతుంది. మరలా ఎలా బతుకుతారు అనుకుంటున్నావా? ఒక ఇత్తనము విత్తితే అది చచ్చిపోతేనే కదా బ్రతికేది. మరి నువ్వెందుకు బ్రతకవు చెప్పు? చచ్చిపోయిన నీకు ఒక బ్రతుకుంది. ఈ నిత్య జీవంలో ఉండాలని కోరుకో. ఈ లోకంలో బ్రతికినన్నాళ్ళు దేవుని కోసం బ్రతుకు. ఈ లోకంలో బ్రతికినన్నాళ్ళు దేవుని కోసం బ్రతుకు. కీర్తన గ్రంథంలో చక్కటి మాట ఉంది. 90వ కీర్తన 3వ వచనం, నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు అన్నాడు. మనుష్యులను మంటికి మార్చుచున్నాడు. మనుష్యులను అందరినీ మట్టికి మార్చేస్తాడు దేవుడు. నరులారా తిరిగి రండి, నా పిల్లలు ఎక్కడ ఉండాలి? నా దగ్గర ఉండాలి. మన పిల్లలు మన కాడ ఉండాలని కోరుకోమా? తల్లిదండ్రులుగా, ఒక తండ్రిగా ఆయన కూడా అదే కోరుకుంటున్నాడు. మీకు ఇచ్చినటువంటి టైము, మీకు ఇచ్చినటువంటి సమయము అయిపోయింది, తిరిగి వచ్చేయండి నాయన. మీరు చేయాలి అని పంపించినటువంటి ఆ పనులు చేయక మీ సొంత కార్యాలు చేసుకున్నారనుకో, ఆరని అగ్నిలో ఉంటారు. పోనీ ఈ లోక సంబంధమైనవన్నీ నాకేమొద్దు, దేవుని పని అనుకున్నారనుకో, నిత్య జీవంలో ఉంటారు, గొప్పగా ఉంటారు. నరులందరినీ పిలుస్తున్నాడు దేవుడు, ఒకరిని కాదు. నరులారా తిరిగి రండి, నరులారా. ఎందుకంటే నీ దృష్టికి 1000 సంవత్సరాలు గతించినను నిన్నటి వలెనున్నవి, రాత్రి ఎందొక జాము వలె ఉన్నవి.
1000 సంవత్సరాలు గతించిన ఒక దినమే. 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నాయి. నిన్నటి మాదిరి, ఒక రోజు మాదిరి. నిజంగా లోకానుసారంగా నువ్వు బ్రతికితే ఈ బ్రతికే 60-70 సంవత్సరాలు, 10వ వచనంలో ఉంది ఆ మాట, మా ఆయుష్ కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే. ఇప్పుడు 70 సంవత్సరాల వయసులో ఉన్న వారిని మనం చూసినట్లయితే మనం గమనించచ్చు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది. మాత్రలు లేకపోతే బ్రతకలేరు, ఆయాస, ఊపిరి తీసుకోవాలన్న కష్టం, సరిగా నడచలేరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు, కష్టంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళంతా చీదరించుకుంటుంటారు. అయినను వాటి వైభవం ఎలాంటివంట? ఆయాసము, దుఃఖమే. 60-70 సంవత్సరాలు బతికినా వాటి వైభవం ఎలా ఉంటుంది? ఆయాసము, దుఃఖం, ఏడుపే. నేను ఇంకా ఎందుకు బతికుండారా నైనా అంటుంటారు కొంతమంది అయితే. దేవుడు నాకు చావు ఇవ్వలేదు అంటుంటారు కొంతమంది అయితే. దేవుడు నాకెందుకు ఇంకా చావు ఇయ్యలేదు, దేవుడు నాకెందుకు ఇంకా చావు ఇయ్యలేదని అడుగుతుంటారు. ఆయాసమే, దుఃఖమే, బాధ బాధ. నన్ను ఎందుకు పెట్టాడు దేవుడు ఇంకా తీసుకుపోకుండా? మంచోళ్ళని తీసుకుపోతున్నారు, నన్ను తీసుకుపోలేదు అంటుంటారు. అంటే లోక సంబంధంగా నువ్వు ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంది అంటే పరలోకమందు ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంది అనేది ఆలోచించుకోవాలి. అంటే నీ బ్రతుకు దినములన్నీ ఎలా ఉండాలి? కృపాక్షేమములు నీ వెంట రావాలి. దావీదు అన్నాడు కదా, కృపాక్షేమములు వెంట వచ్చును. కృపాక్షేమములు నీ వెంట రావాలి అంటే నువ్వు ముందు దేవునిలో నడవడం నేర్చుకోవాలి. నువ్వు ముందుగా దేవునిలో నడచడము నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ఆ 91వ కీర్తనలో ఒక మాట ఉంది, 6వ వచనం, చీకటిలో సంచరించుచు తెగులునైనను మధ్యాహ్నమందు పాడు చేయు రోగంనైనను నీవు భయపడకుండా ఉందువు అన్నాడు. నీకు ఏ రోగం వచ్చినా దేవునిలో ఉన్నావు అనుకో. లాజరు భయపడినాడా? లాజరు భయపడినాడా? నాకు తిండి దొరకలేదే, నా కురుపులు కుక్కలు నాకుతున్నాయే, యేసుక్రీస్తు ఉపమానంగా చెప్పాడు కదా అది. పోనీ యోబు భయపడినాడా? కుమారులు చనిపోయినారు, కుమార్తెలు చనిపోయినారు, ఎడ్లు చనిపోయినాయి, ఒంటెలు చనిపోయినాయి, గాడిదలు చనిపోయినాయి, ఉన్న ఆస్తి అంతా పోయింది. ఈ అన్న పరిస్థితి కూడా దుర్బలంగా మారిపోయింది. గోక్కుంటున్నాడు చిల్లి పెంకులతో, అలాంటి రోగం. భార్య ఏమంటుంది? ఒక్క మాట దేవుని దూషించి చచ్చిపో, ఏమన్నాడు? దేవుని వలన మనము మేలే అనుభవించాలనా, కీడు అనుభవించద్దా? అంటే కీడు అనుభవించేదానికి మనం అర్హులం కాదా? అంటే ఎప్పుడు మేలే చేయాలా దేవుడు, కీడు చేయకూడదా? యోబు లాంటి మనిషి యోబు కాబట్టి ఆ మాట అన్నాడు. ఇక్కడ మొన్న ఉన్నటువంటి మన వాళ్ళైతే మాకే ఇన్ని కష్టాలు, మాకే ఇన్ని కష్టాలు పెట్టాడు. మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడద్దు అన్నాడు. యెహోవా ఇచ్చినాడు, యెహోవానే తీసుకున్నాడని దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు అంతే. ఇచ్చేది ఆయన, తీసుకునేది ఆయన. అబ్రహాము ఇస్సాకును తీసుకుపోయినప్పుడు కట్టెల మోపు అగ్గిపెట్టా అన్ని తీసుకుపోయినప్పుడు వదకు గొర్రెపిల్ల ఏది నాయనా అని అడుగుతాడు. ఏమని చెప్పింటాడు చెప్పండి? నువ్వే అని చెప్పింటాడా? ఆ తండ్రి పడినటువంటి ఆవేదన దేవునికి తెలీదా? కట్టెలు పేర్చేటప్పుడు అడిగిండడా గొర్రెపిల్ల లేదే నాయనా అని, లేకపోతే కోడిదూడ లేదే అని? లోకంలో స్థితిగతులు ఎరిగిన వాడు దేవుడు. ప్రతిదీ కూడా ఆలోచించేది దేవుడు. నీకు ఏమి ఇవ్వాలో, నిన్ను ఎంతవరకు ఉంచాలో, ఎప్పుడు తుంచాలో దేవునికి తెలుసు. ఎందుకంటే పొద్దున గడ్డి ఎలాగూ చిగురిస్తుందో, సాయంత్రం ఎలాగైతే వాడిపోతుందో మనుషుల జీవితం అంతే. యాకోబు పత్రికలో ఏమన్నాడు? మనిషి జీవితం ఎలాంటిది? ఆవిరి వంటిది. అంతలో కనబడి అంతలో ఆవిరైపోయే మాయమయ్యే ఆవిరి వంటిది అన్నాడు. ఆవిరి లాంటి బ్రతుకు కోసం నువ్వు బ్రతుకుతున్నావా? ఆవిరి లాంటి బ్రతుకు కోసం బ్రతుకుతున్నావా? ఒక మాట అన్నాడు యోబు గ్రంథంలో 14వ అధ్యాయం 5వ వచనంలో చక్కటి మాట ఉంది. 14వ అధ్యాయం 5వ వచనంలో, నరుల ఆయుష్కాలము పరిమితి గలది, వారి నెలలో సంఖ్య నాకు తెలియజేయుచున్నది. మించ జాలని వయోపరిమాణము నీవు వారికి నియమించియున్నావు. వయోపరిమాణం అంటే ఇంత ఉండాలి, ఖచ్చితంగా తూంచేశాడు. వయోపరిమాణం అంటే ఇంతవరకే ఉండాలి, ఆయుష్కాలానికి పరిమితి పెట్టినాడు. మనము రోడ్డు మీద పోయేటప్పుడు కొన్ని స్టేజెస్ ఉంటాయి. అంటే ఇక్కడికి వెళ్తే 50 స్పీడుతో పోవాలి, అక్కడ నుంచి 50 కంటే ఎక్కువ పోతే ఫైన్ వేస్తాడు. అందుకే అలాగునే మనుషులకు కూడా పరిమితి పెట్టినాడు. నాయనా నువ్వు 60 సంవత్సరాలే బ్రతకాలి, 50 సంవత్సరాలే బ్రతకాలి, 20 సంవత్సరాలే బ్రతకాలి, 10 సంవత్సరాలే బ్రతకాలి, 15 సంవత్సరాలే బ్రతకాలి అని.
వయోపరిమితి. కాబట్టి దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ ఆయుష్కాలంలో నువ్వు బ్రతికినన్నాళ్లలో దేవుడు నిన్ను మంటికి మార్చుట న్యాయమే. ఎందుకంటే ఈ లోకానికి వచ్చిన తర్వాత తిరిగి నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. ఈ లోకంలో నువ్వు చేసే కార్యాలు ఎలా ఉండాలి? సత్క్రియలు, మంచి కార్యాలు, మంచి క్రియలు, మంచి ఆలోచనలు, మంచి నడవడిక, మంచి పద్ధతులు, ఇవన్నిటిని నువ్వు అలవాటు చేసుకొని ఇతరులకు కూడా నేర్పించాలి. ఇది నీ బాధ్యత. కాబట్టి బాధ్యతాయుతంగా ఉండండి, నలగరిని దేవునిలో నడిపించండి. ఇంతవరకు దేవునిలో లేని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దేవునిలో ఉండండి. మానవునికి మరణం ఎప్పుడు సంభవిస్తుందో తెలియదు. నమ్మి బాప్తిసం పొందండి, రక్షింపబడండి, రక్షణలోనికి నడిపించండి, రక్షణలోనికి రండి. దేవునిలో ఎలా బ్రతకాలో నేర్చుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు విన్నటువంటి నీ మాటలను బట్టి ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి, విన్నటువంటి ప్రతి ఒక్కరిని మీ యొక్క మెండైన ఆశీర్వాదములతో ప్రభువా, నీ మేలైనటువంటి, నీ మెండైనటువంటి నీ పరలోక సంబంధమైన ప్రతి దీవెన బిడ్డలపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నా. మరి నాయన, లోక సంబంధమైనవన్నీ కాకుండా మరి ప్రభువా, పరలోకానుసారంగా బ్రతికే కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. మరి తండ్రి, ఆయా సంఘాలలో, పట్టణాలలో మరి ఎవరైతే మరి తండ్రి సువార్త పరిచర్యలో మరి నీ యొక్క రాజ్య సువార్తను ఎంతమంది అయితే ప్రకటిస్తున్నారో వారందరినీ మీరు పేరు పేరును ఆశీర్వదించండి, దీవించండి. మరి తండ్రి, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తున్నా. సువార్త పరిచర్యలో ప్రభువ మరింత ముందుకు తీసుకుపోలాగున మీరు కృప అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.